నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గంలో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. మండలంలోని నల్లపరెడ్డిపల్లి, మురుగళ్ల, కనుపూరుపల్లి, బండారుపల్లి తదితర గ్రామాల్లో ప్రచార రథంపై ప్రచారం చేపట్టారు. ముందుగా గ్రామస్తులందరూ ఆనంకి ఘన స్వాగతం పలికారు. అనంతరం ఆనం ప్రజల్ని ఉద్దేశించి ప్రసంగించారు. జగన్మోహన్ రెడ్డి మళ్లీ అధికారంలోకి వస్తే రాష్ట్రం సర్వనాశనం అయిపోవడం ఖాయమన్నారు. అబద్దపు హామీలు, అబద్దపు మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని ఎద్దేవా చేశారు. నేరాలకు, ఘోరాలకు వైసీపీ నేతలు కేరాఫ్ అడ్రస్గా మారారని విమర్శించారు. గత 5 ఏళ్లుగా వైసీపీ ప్రభుత్వంలో విసిగెత్తిపోయిన ప్రజలు ఈసారి తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టేందుకు సిద్ధంగా ఉన్నారన్నారు. మే 13న జరిగే ఎన్నికల్లో ప్రజలందరూ సైకిల్ గుర్తుపై ఓటేసి నన్ను ఎమ్మెల్యేగా, వేమిరెడ్డిని ఎంపీగా భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
మురుగండ్ల గ్రామానికి ఈరోజు ఎన్నికల ప్రచారంలో మిమ్మల్ని అందరినీ కలవాలని, ప్రతి ఒక్కరి యొక్క ఆశీస్సులు తీసుకోవాలని, మీ అందరి ఆలోచనతో కలిసి తెలుగుదేశం పార్టీని ముందుకు నడిపిస్తూ ఈ రాష్ట్రానికి చెద పురుగులా పట్టిన వైసీపీని తప్పించి ముఖ్యమంత్రి చేయడమే ఏకైక లక్ష్యంగా నేడు మన గ్రామాలకి మేమంతా కలిసి రావడం జరిగింది. గమనించండి, ఈనాడు రాష్ట్రం ఎంత దౌర్భాగ్యకరమైన పరిస్థితికి దిగజారిపోయిందంటే, తను చెప్పిన మాటల్ని నిలుపుకోపోగా ఉన్న వాస్తవాలను కూడా మరుగుపరిచి దుర్మార్గమైన ఆలోచనతో రైతులను, గ్రామస్తులను అందరినీ కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితి. మిగిలిన విషయాలన్నీ నేను చెప్పబోయే ముందు రైతాంగానికి అవసరమైనటువంటిది ఇవాళ మిమ్మల్ని ఏ విధంగా దోపిడీకి గురి చేసే విషయం ఒక్కటి మీ ముందు పెట్టాల్సిన అవసరం ఉంది. మళ్ళీ మనం అధికారంలో ఉంటామో లేదో పోయే ముందే అన్నీ దోచుకున్నాం, రాష్ట్రంలో రైతుల్ని తప్ప ఆ రైతాంగాన్ని కూడా దోచుకుంటే ఇక మన పని పూర్తయినట్టే 5 సంవత్సరాల్లోని. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఒక బాధాకరమైనటువంటి ఒక జీవోని విడుదల చేయడం జరిగింది. సమస్య మీ భవిష్యత్ తరాల సమస్య. ఇంతటి పెద్ద సమస్యని మీకు గుదిబండలాగా చేసి తను ఉన్నా పోయినా పర్వాలేదు, ఈ రాష్ట్ర రైతాంగాన్ని నేను దోచుకున్నాను అని చెప్పే పరిస్థితి ఏర్పడింది. ఇవాళ ఈ జీవో చట్టం కూడా చేశాడు ఆయన. మీరు తీసుకునే పాసు పుస్తకాలు కానీ చాలా గ్రామాల్లో జగన్మోహన్ రెడ్డి ఫోటోతో పాసు పుస్తకాలు ఇస్తే, అయ్యా ఈ ఫోటోతో మాకు పాసు పుస్తకాలు అక్కర్లేదు, ఇవి మీరే తీసుకోండి అని చెప్పి ఎంఆర్ఓలకి ఆర్డీఓలకి వెనక్కి తిరిగి ఇచ్చేసిన దాఖలాలు ఉన్నాయి. మాకు ప్రభుత్వం యొక్క రాజముద్రతో మా ఫోటో పెట్టి మా హక్కు పత్రం ఇస్తేనే మేము తీసుకుంటాం, జగన్మోహన్ రెడ్డితో మాకేం సంబంధం, ఆయన ఫోటో మా యొక్క పాసు పుస్తకం మీద దేనికి అని చెప్పి అడిగిన సందర్భాలు కూడా ఈ రాష్ట్రంలో ఉన్నాయి. పోతే మనకు భవిష్యత్తు లేదు. ముందు తరానికి మీరు ఒక్క సెంటు భూమి కూడా మా వారసులు అని ఇచ్చే అవకాశం కూడా లేదు అని చెప్పి నేను మీకు మనవి చేస్తా ఉన్నాను. దౌర్భాగ్యమైనటువంటి దురదృష్టకరమైనటువంటి ఆదేశాలు ఇస్తున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి మీరు అనుకోవచ్చు. ఇవాళ తెలియదు, రేపు ఒకరోజు తెలిసి మీరు బాధపడడం తప్ప మీరు చేయగలిగింది కూడా ఏమీ ఉండదు. అటువంటి ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఇవాళ మన రాష్ట్రాన్ని పెట్టాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఆలోచన చేసుకోండి. ఇవాళ మీరు రైతులుగా ఉన్నారు. ఒక్కొక్కసారి అవసరానికి భూములు అమ్మకాలు కొనుగోళ్లు జరుగుతూ ఉంటాయి. కొంతమేర ఎవరికైనా అమ్ముతుంటారు, మళ్ళీ కొనుగోలు చేస్తారు. లేకుంటే ఎక్కడికైనా మనం వెళ్ళేటప్పుడు ఇంత ఆస్తి మనకెందుకని కొద్దో గొప్ప ఆస్తిని పెట్టుకొని మిగిలిన దాన్ని ఇతరులకు అమ్ముకొని వెళ్ళడం జరుగుతుంది. మీ ఆస్తికి మీరు హక్కుదారులు కాదు. రేపు జగన్మోహన్ రెడ్డి ఒక రెవెన్యూ అధికారి, కలెక్టరే అక్కర్లేదు, ఒక తహసీల్దార్ దగ్గర ఇదిగో నా పాస్బుక్ ఉంది, ఇది నా పాస్బుక్, దీంట్లో పేరు తప్పుపడింది, ఈ పేరు సరిచేయండి అని అంటే తప్పనిసరిగా ఎంఆర్ఓ సరి చేయాల్సిన అవసరం ఉంది. ఒకళ్ళు 5 ఎకరాల స్టాంప్ పేపర్లు కొనుగోలు చేసిన వాళ్ళకి ఇస్తాం. కానీ ఇవాళ ఒరిజినల్ స్టాంప్ పేపర్లు ఎవరు కూడా తమ దగ్గర ఉండవు. ఇవాళ ఒరిజినల్ స్టాంప్ పేపర్లు కాదా, పొలాల కాడ తగాదా, మన జీవితం అంతా కొట్లాటలు తగాదాలతోనే రైతు యొక్క పరిస్థితి మారిపోబోతుంది అని చెప్పి మీకు మనం చేస్తా ఉన్నా. రైతులందరూ ఏకమవుతారేమో, రైతులు సంఘటితం కావడానికి వీలు కాదు, రైతుల్ని విభజించి పాలించాలన్నటువంటి దురుద్దేశం చేస్తుంది.
నేను గతంలో ఒక స్టేట్మెంట్ ఇచ్చాను, జిల్లాకి 10,000 ఎకరాలు నాకు కావాలని చెప్పి జిల్లా కలెక్టర్లకు ఆదేశించారు. 10,000 ఎకరాలు ఒక్కొక్క జిల్లాలో విలువైన భూములు నాకు చూపియండి, అవి నా పేరుతో పెట్టండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పడం జరిగిందని నేను ఆనాడే కంప్లైంట్ చేశాను. కలెక్టర్లు ముందుకొచ్చి, అయ్యా ఇటువంటి పని మేము చేయలేం, ఈ విధంగా మేము భూముల్ని ధారాదత్తం చేయలేము, మా ఉద్యోగాలు పోతాయి, మా భవిష్యత్తు పోతుందని చెప్పి అధికారులు చెప్తే ఆ అధికారులను ఆ స్థానాల నుంచి తొలగించి తమ తాబేదారులైనటువంటి కొందరు కలెక్టర్లని, జాయింట్ కలెక్టర్లను పెట్టుకుని ఇవాళ భూముల్ని మొత్తం కబ్జా చేయడానికి తయారయ్యారు. ఇది ఈ విధంగా ఉంది. జెరాక్స్ కాగితాలతో మీ యొక్క జీవితం జరిగిపోబోతుంది. అసలైన కాగితాలు జగన్మోహన్ రెడ్డి కార్యాలయానికి పంపబడుతున్నాయని చెప్పి మీకు మనం చేస్తున్నాం. ఎప్పుడైనా మీకు ఒరిజినల్ కాగితాలు కావాలంటే ఇచ్చే దిక్కు లేదు. పైగా తప్పు జరిగింది అని మీరు తెలుసుకునేలోగా 3 మాసాలు అయిపోతుంది. ఒకవేళ మీకు తెలిసినా 3 మాసాల లోపల మీరు ఒక మహజర్ పెట్టుకోవాలి. అది కూడా ఈ జిల్లాలో ఉన్న అధికారులు కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి కమిషనర్ ల్యాండ్ రెవెన్యూ ఆఫీస్కి పంపించి, అయ్యా నా అర్ధ ఎకరాన్ని మీ డ్రోన్ సర్వేలో నా పక్క రైతుకు పోయింది, నా అర్ధ ఎకరాన్ని నాకు ఇప్పించండి అని అడిగే పరిస్థితి. అది ఇక్కడ తహసీల్దారే మనకు దొరకడు, సిసిఎల్ఏ ఆఫీసులో కమిషనర్లు మనకు దొరికి మన అపీల్ను వాళ్ళు విచారించి మనకు న్యాయం చేయడానికి ఎంత సమయం, ఎంత ఖర్చు, ఎంత ఇబ్బంది పడాల్సి వస్తుందో ఆలోచించండి.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. నెల్లూరు సిటీలో జరిగే రోడ్ షోకు విచ్చేస్తున్న టీడీపీ అధినేత మాన్యశ్రీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత మాన్యశ్రీ పవన్ కళ్యాణ్ గార్లకు స్వాగతం, సుస్వాగతం. ఈ నెల 3వ తేదీ శుక్రవారం సాయంత్రం 5 గంటల నుంచి కేవీఆర్ కూడలి, RTC bus stand, Madras bus stand, Gandhi బొమ్మ సెంటర్ మీదుగా నర్తకి సెంటర్ వరకు రోడ్ షో జరుగును. టీడీపీ, జనసేన, బీజేపీ నేతలు, కార్యకర్తలు, అభిమానులు వేలాదిగా తరలివచ్చి రోడ్ షోను విజయవంతం చేయాలని కోరుకుంటూ ఇట్లు జిల్లా తెలుగుదేశం పార్టీ నెల్లూరు.